హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. Morning లేచానండి. ఈరోజైతే వర్షం పడుతుంది. ఈరోజు బ్యాడ్మింటన్కి అయితే డుమ్మా కొట్టానండి. నేను నేనే వెళ్ళలేదు, ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు వెళ్ళారంట. కానీ నేను ఇంకా వర్షం పడింది కదా ఏమొస్తారు, పెద్ద వర్షం అండి. అదేంటంటే పైన బ్యాడ్మింటన్ కోర్టులో షెడ్ పైన వచ్చేసి మనకు కొంచెం గ్యాప్ ఉంటుందన్నమాట. వర్షం ఎక్కువ పడ్డదంటే ఆ గ్యాప్ అంతా వర్షం నీళ్ళు వచ్చేసి లోపల కోర్టులోకి వస్తాయి. మన ఇంటి ముందు బెంచెస్ వేసారండి రెండు, అందరు ఇళ్ళ ముందు వేస్తున్నారు, వేస్తూ వస్తున్నారనమాట. అంటే ఎవరైనా వాకింగ్ చేస్తూ పెద్ద ఏజ్ వాళ్ళు కానీ ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు కదండి, పాపం ఆయాసంగా నేను చూశాను, గమనించాను. అక్కడక్కడ పాపం నుంచి ఆగిపోతున్నారనమాట వాకింగ్ చేస్తూ. మనం ఈ వయసులోనే నీరసంగా ఉంటున్నాము, వాళ్ళు కొంచెం sixty years people seventy years అంటే వాళ్ళ ఏజ్ వచ్చేసరికి మనం ఎంత వీక్ అయిపోతామోనండి. అయినా కూడా పాపం డాక్టర్ గారు చెప్పారని హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తున్నారు. ఎలానో ఇంట్లో వాళ్ళు అవి చెప్పినా కూడా మనం అంత పట్టించుకోము, డాక్టర్లు అది చెప్తే కంపల్సరీగా చేస్తాం కదండి. తర్వాత అయితే ఇలా సాకిగాడైతే నాతోటే వస్తున్నాడండి. చూడండి వర్షం అయితే బాగా పడ్డదనమాట. ఎక్కువ స్టోర్ ఉండదులేండి వాటర్. మా ఏరియాని అంటే ఈ అట్మాస్ఫియర్కి స్టోన్ ఏరియాలా ఉంటుందన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ అయిపోతాయి అన్నమాట తొందరగా. లైట్లు కూడా చూడండి ఆరు ఇంకా తీయలేదు, ఫైవ్ థర్టీ అయింది, బట్ లైటింగ్ అయితే వచ్చేసిందండి. నాకు అసలు ఇంకా బ్యాడ్మింటన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈరోజైతే కొంచెం వర్క్ అది ఎక్కువ ఉందండి ఇంట్లో. అందుకని ఇంకా వర్క్ లేడీ కూడా వాళ్ళ పాపకి ఏదో మోషన్స్ అవుతున్నాయనేసి పాపం ఇక్కడంతా డయేరియా అని చెప్తున్నారండి. చుట్టుపక్కల చాలామంది పిల్లలకి పాపం అవి వాటర్ వలన వస్తాయండి. నాన్ వెజ్ అది క్లీన్ చేసుకోకుండా తినటం వలన వస్తాయన్నమాట. జాగ్రత్తగా అందరూ వాటర్ని కాచుకొని తాగండి. ఆ తర్వాత నాన్ వెజ్ అది కొన్ని రోజులు ఆపేసేసుకోండి వీలైనంత వరకు, ఫిష్ ఇలాంటివి అనమాట. ఇలా నేనైతే శంకు పూలు అవి కోసుకుంటున్నానండి. ఇవి అపరాజిత పూలు అంటారు కదా, వీటిని కొంచెం మనం డికాషన్ లాగా చేసుకొని ఫోర్ డేస్కి ఒకసారి, అంటే డైలీ తాగమని ఏం చెప్పనండి నేను, మామూలుగా ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి ఇలా తాగుతుంటే మనం ఒక టీ టంబ్లర్ అంతా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయట. మీరు కావాలంటే మామూలు గూగుల్లో అలా సెర్చ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇవి అపరాజితనేనండి, అల్లుకుపోయినాయి. వైట్ అండ్ బ్లూ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇవి కలర్ తగ్గిందండి, వర్షం పడేలేకో ఏమో. మనం వాటర్లో వేసినా కూడా అవి కలర్ చేంజ్ అవుతాయి కదా, అందుకేమో అనుకున్నాను. అంటే నిన్న పూసిన పువ్వు ఏమో అనుకున్నా, కానీ కొంచెం డల్ అయింది. బిల్లగన్నేరు కూడా ఉన్నాయండి. కొంచెం నేను డెకరేషన్కి వాటికి తీసుకోవాలి. నేను ఇవి బ్రాంచెస్ అవి పెట్టుకుంటానన్నమాట. అంటే మనం విరిచినా మళ్ళీ గ్రోతింగ్ వస్తుందిలేండి, ఇవి ప్రాబ్లం ఏం లేదు. ఎవరింట్లో చెట్లు కాదు కదా, ఇవి మన మొత్తం అందరివి అనమాట. మన కమ్యూనిటీలో అందరం వాడుకోవచ్చు. మెయింటెనెన్స్ ఛార్జెస్ అన్నీ ఉంటుంది కదండి మనకి. ఇవి వచ్చేసి అన్నీ కోసేసుకుంటున్నానండి. ఫ్లవర్స్ బిల్లగన్నేరు వైట్ పింక్ రెండు మ్యాచింగ్ చేసుకొని బౌల్స్లో పెట్టేసుకుంటే ఉర్లీ బౌల్లో చాలా బాగుంటుందండి. మనకి ఇవి దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ డేస్ దాకా అలాగే ఉంటాయండి, పాడవవు తొందరగా. ఇవి ఒకటి మనకి గన్నేరు పూలు ఉంటాయి కదా పింక్, అవి కూడా తొందరగా పాడవండి. ఇవి ఒక్కసారి అయితే మీకు చూపిస్తున్నాను. నేను రోజు ఇక్కడి నుంచే వైట్ ఫ్లవర్స్ తెచ్చుకుంటానండి. ఇవన్నీ కోసుకున్న ఎంతమంది వాడుకున్న తరగవండి. ఇవి వచ్చేసి చూస్తున్నారు కదా మీరు, ఇవి బ్యాంబూ ప్లాంట్స్ అంటారు, లక్కీ ప్లాంట్స్. ఇవి లక్కీ ప్లాంట్స్ అండ్ డెకరేషన్ ఉన్నాయండి, ఎల్లో ప్లాంట్స్. అవి రెండు కలిపేసి కంబైన్డ్గా పెట్టారు. ఇవి రెండు కనుక వస్తే ఆ కాంబినేషన్ అనేది ఎల్లో అండ్ గ్రీన్ చాలా బాగుంటుంది. ఇవి శంకు పూలు అయితే ఫెన్సింగ్కి బాగా అల్లుకుపోయినాయి. చూసారు కదా, వర్షానికండి బాగా ముడతొచ్చేసాయి. ఇది పొగడ పూల చెట్టు అండి. ఇది గన్నేరండి, వైట్ది ఇప్పుడు చూసింది. ఎల్లో ఫ్లవర్స్ బంగారు గంటలు అవి. ఇవన్నీ పింక్ గన్నేరండి. ఇవి ఇప్పుడే స్టార్ట్ అవుతాయి అన్నమాట పూయటం. ఇవి పూసాయంటే మన దేవుడికి ఇంకా కొదువు లేదండి దండలకైతే. ఇలా నేను ఎక్కువగా మన గార్డెన్లో పువ్వులు ఇలా స్వచ్ఛంగా నా చేతులతో నేను కోసుకొని వీలైనంత వరకు బాల్కనీలో నేను పూయించుకున్న పూలు పెడతానండి. ఇలా బయటవి ఇంకా నా చేతులతో నా స్వహస్తాలతో నేను కోసి దండలు కట్టి స్వామికి పెట్టుకుంటే నాకు అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇది ఎవరైనా నీకు ఓపిక ఉంది కట్టుకుంటావు, మాకు లేదు ఏం చేద్దాం, ఇవన్నీ ఎవరెవరి ఇష్టాలు వాళ్ళవండి. మీకు ఓపిక ఉందా కట్టుకోండి, లేదంటే విడి పూలు పోసినా దేవుడు ఏమనడండి, కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నా ఏమనడు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి దొరికినట్లుగా ఎవరికి చేతైనట్లుగా అలా పెట్టుకుంటాం. ఇలా నేను సాకిగాడైతే నాకు ఈరోజు ఒక్కసారి ఇలా మేత చల్లాం కదా ఆవులకి, ఒక్కసారి చూసేసి వద్దాము అనేసి ఎలా ఉంది అనేసి చూస్తున్నానండి. ఇది మామూలుగా పని అయినా బిట్లు వైజ్గా వచ్చేసి కోసి ఆవుకేస్తారనమాట. మనం ఒకసారి గమనించేసుకొని వస్తే సరిపోతుంది. ఇలా వచ్చేసి అంతా ఒకసారి పాట పాడుకుంటున్నానండి. పూసింది పూసింది పున్నాగా అని. పున్నాగ పూలు ఇవి, పొగడబంతి పూలు. ఇవి నాకు తెలియదండి పొగడబంతి పూలు ఇవి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము అని నాకైతే అస్సలు తెలియదండి. ఇది ఎప్పటి నుంచో నేను డైలీ చూస్తున్నాను ఈ చెట్టు, ఎన్నో చెట్లు. ఇవి కాయలండి, పొగడబంతి పూలు కాయలు చూసారా? మీరు కూడా ఎక్కడైనా చూస్తే కోసి మన వెంకటేశ్వర స్వామికి మాల గుచ్చి వేస్తే మంచిదట. మా అత్తయ్య గారు చెప్పారనమాట. ఆవిడే ఇలా పూజలు, కథలు, భక్తి టీవీ ఛానళ్ళు, హిందూ ధర్మం అన్నీ చూస్తారనమాట. ఆవిడకి ఇవి చాలా తెలుసండి. ఈ పువ్వు చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది కదా, వెడల్పుగా. ఇదైతే ఒరిజినల్ ఉందండి, నేను చూపిస్తా ఒరిజినల్ కూడా మీకు. సరే ఇది డూప్లికేటే కదా, డెకరేషన్కి వాడదాం, స్వామికని నేనేం కొయ్యలేదండి, డెకరేషన్కే కదా అని ఒక ఫోర్ ఫైవ్ కోసుకొని వచ్చానండి. అయితే ఇంటికి రాగానే అన్నీ సర్దుకుంటుంటే నాకు భరించలేని హెడ్ఏక్ అండి, అస్సలు చెప్ప వల్ల కానీ ఆ తలకాయ నొప్పి, కళ్ళంతా మంటలు, అసలు ఎంత బాధపడ్డానో. వెంటనే దేని వలన దేని వలన అంటే అసలు రోజు అలా అనిపించదు కదా. సరే అవి తీసుకెళ్ళి బయట పెట్టేసేద్దాము అని ఇంకా బయట చెట్లో పెట్టేశానండి. ఇగోండి ఇవి పొగడబంతి పూలు, ఇవి పొగడ పూల చెట్టు అంటారనమాట. ఇలా మొత్తం నాకు అందిన వరకు అయితే పైన ఉన్నాయండి. ఈ చెట్టు బాగా హైట్ పెరుగుతుందంట, సెవెంటీన్ అడుగులు ఎత్తు పెరుగుతుందట. ఇది స్వామివారికి బాగా అత్యంత ప్రీతిపాత్రమైన పువ్వుల మాలంటండి. అనురాధ నక్షత్రం వాళ్ళు ఈ చెట్టు నాటితే మంచిదంటండి. నేను ఇదంతా హిస్టరీ చదివాను అనమాట దీని గురించి. చెప్పాలంటే మరి తెలుసుకోవాలి కదండి మనం కూడా ఎంతో కొంత. ఇలాగా మొత్తం ఈ పొగడు పూలు తెలి దొరికిన వరకు తీసుకున్నానండి. ఇది చూసారా, ఇవి పుట్టగొడుగండి. చెక్కలు వుడ్డు లోపల భూమిలో ఉండి ఆ వుడ్డు మీద నుంచి మొలిచింది. ఎంత బలంగా ఉందోనండి, ఒక్కసారి చూయిద్దామంటే రాలేదు. ఇవైతే కొత్తగా కట్టారండి మా కాలనీలో బ్లాక్లు, మొత్తం సిక్స్టీన్ అనమాట. మొత్తం ఎయిట్ ఎయిట్ ఉంటాయండి, ఇటు సైడ్ ఫోరు ఇటు సైడ్ ఫోరు, అలా మొత్తం టోటల్ ఒక్క బ్లాక్కి ఎయిట్ సిక్స్టీన్ రెండు బ్లాక్లు కలిపి. సరే అలా అన్నీ కోసుకొని నాకు కావాల్సినవి నా గార్డెన్లోకి అయితే వచ్చానండి. నా గార్డెన్లో కొంచెం కనకాంబరాల చెట్టు అది విత్తనాలు అవి ఎండిపోయి ఉన్నాయండి. ఇవైతే విత్తనాలు రావు, కాశీ కనకాంబరాలు అంటారు కదా.
అయినా కూడా ఇంకా అవి విత్తన మామూలుగా కంకిలు అయితే అయిపోయింది కాపు, తుంచేసి నిన్న చేశాను కదా. ఇవి మడులండి, గంగవాయిలాకు, పాలకూర, చుక్కకూర, మెంతులు అవి చల్లాను కదా. అవన్నీ ఒకసారి చూసి కోతులు వస్తాయేమని నిమ్మ మండలు అవి ఇరిచి పెట్టానండి. తర్వాత అయితే నేను తీసుకొచ్చుకున్న కూరగాయలు ఇవన్నీ అయితే మొత్తం అన్నీ సర్దుకుంటున్నానండి. నాకు ఇవి వంకాయలు చూసారా అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇయ్యనండి నేను చెప్పిన తలకాయ నొప్పి పూలు, అసలు భరించలేనివి, అసలు కొయ్యొద్దండి మీరు ఎక్కడైనా కూడా కనిపించినా కూడా. ఇవి చిన్న సైజు డూప్లికేట్, పెద్ద సైజు వచ్చి వైలెట్ కలరు, మధ్యలో ఇలానే సేమ్ ఉంటుందండి, అరిచేతి వెడల్పు ఉంటుంది. శివుడికి ఇష్టం అంటది, లింగాక్షో ఏదో అంటారండి ఆ ఫ్లవర్ని, మర్చిపోయాను సరిగా ఐడియా లేదు. అది అదైతే మంచిదేనండి, కానీ అది మనం ఇంట్లో అది పెట్టకూడదు అని అంటారే అని మామూలుగా ఇలా అయితే తెచ్చుకున్నానండి నేను. సరే బయట ఇంకా ఏది ఎక్కడ ఉండాలో ప్రాప్తమో అక్కడే కదండి, అది పెట్టేసేసి వచ్చి నేనైతే పువ్వులు తీసుకొచ్చుకున్నవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా తెచ్చుకున్నాకైతే ఒక్కసారి ఇలా వాటర్లు అన్నీ క్లీన్ చేసుకుంటానండి. అందులో వర్షం కూడా పడింది కదా, డస్ట్ ఇవన్నీ ఉంటాయి. మనం ఎప్పుడైనా ఇలా నీట్గా ఒక్కసారి పెట్టేస్తే నా పనంతా అయిపోయేలోపు ఆ నీళ్ళన్నీ అవి స్ట్రెయిన్ అయిపోతాయండి. ఆ తర్వాత అన్నీ మనం ఫ్లవర్ వాజులాగా నేను పెడతాను కదా, అలా డెకరేట్ చేస్తే. మెంతులండి మొన్న చల్లినాను కదా, ఇగో డేట్ బాక్సుల్లో సోంపాపిడి వాటిల్లో చల్లాను కదా, మీకు ముందు వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఇవైతే మామూలుగా నేను ఎర్త్ వామ్స్ కంపోస్ట్ చేశాను కదా, ఆ మట్టిలో వేసానండి. అసలు ఎంత ఫుల్గా అసలు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ వచ్చాయండి. త్రీ డేస్ అండి వేసి, త్రీ డేసే జస్ట్. తర్వాత ఇవి నేను కొన్ని కొన్ని చిన్న చిన్న డబ్బాలు వేసుకునే మొక్కలు ఇవి కలిపి విండోలో పెట్టా. ఇవి మల్లెపూలండి విచ్చుకున్నాయి, ఒక ఫైవ్ దొరికాయండి. అవి వర్షానికి రాలి పడిపోతున్నాయండి. నేతి బీరకాయల చెట్టు అయితే రోజు ఒక కాయ కాస్తుందండి, కోతొచ్చి మొత్తం కొరికేస్తున్నాయండి. ఈరోజు ఇంకా అంత చాకరీ చేసుకొని కూడా సరే కోసుకోబోయే టయానికి అలా అయిపోతుందనేసి దీనికి ఒక ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. సరే కొంచెం పిందెకాయ వచ్చిన వాటిని చూసి కొంచెం మీడియం సైజు వాటికి కవర్లు కట్టేద్దాము, ప్లాస్టిక్ కవర్స్ అనేసి అనుకుంటున్నానండి. సరే రెండు కవర్స్ తీసుకొని కట్టేసేద్దామనేసి కొంచెం మా వారిని కొంచెం వీడియో తీయండి, ఇప్పుడు మళ్ళీ ఉదయాన్నే పని హడావుడి ఉంటుంది కదా అంటే ఆయన డ్యూటీకి రెడీ అవుతున్నారండి. నేను ఎప్పుడూ అస్సలు ఇబ్బంది పెట్టను, తీయమని ఒక్క క్లిప్ కూడా నాకు నేనే సొంతంగా నేనే తీసుకుంటానండి, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. నాకైతే ఇవి అన్నీ కొత్త అండి, అసలు ఫోటోలు తీయటం అన్నా అవి కానీ ఇంకా నేర్చుకొని కా మనం ఏదో ఒకటి మనకున్న టాలెంట్ని మనం ఎలాగో అన్నీ చేస్తుంటాం కదా, పూజలు కానీ ఇలా న్యాచురల్గా గార్డెనింగ్ కానీ ఇవన్నీ చేస్తుంటాం కదా. సరే, ఇవి పది మందితో పంచుకుంటే, మనకున్న నాలెడ్జ్ని కొంతమందితో పంచుకుంటే వాళ్ళు ఇంకొంతమందితో పంచుకుంటారు అన్న ఉద్దేశంతో నేనైతే ఛానల్ స్టార్ట్ చేశానండి. ఏదైనా కూడా నాకు తెలిసి తెలియక తప్పుగా ఏదైనా చేస్తున్నా కూడా దయచేసి ఎక్స్క్యూజ్ చేసేయండి. ఇవి ఇలా అయితే నేను బీరకాయలనైతే ఇలా కవరుల్లో మొత్తం కట్టేసి వాటికి ఒక హోల్ పెడతానండి. ఆల్రెడీ పైవైపు గాలి వస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఓపెన్ హెయిర్ ఎయిర్గా వస్తుంది కదా. కరివేపాకు చూడండి, అసలు బాగా ఎక్కువగా అయిపోయిందండి, పెద్ద చెట్టు. సరే, ఈరోజు ఈ కరివేపాకుతో నెయ్యి చేస్తానండి. పోయినసారి మునగాకు నెయ్యి చేశాను, ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో. మునగాకు కూడా హెల్త్కి మంచిది, కరివేపాకు కూడా మంచిదండి జుట్టుకు కానీ ఐరన్ ఉంటుంది. కరివేపాకు పొడి రోజు అన్నంలో ఒక ముద్ద తింటే ఎంతో మంచిది. మేగడండి ఇది, ఫిఫ్టీన్ డేస్ మేగడ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇంత వస్తుందండి. లీటర్ పాలు పోయించుకుంటా, ప్యాకెట్ పాలకి ఏం రాదులేండి, ఏదో కొంచెం వస్తుంది, అయినా అది తీయను. మా వారికి మేగడ పెరుగంటే ఇష్టం, అందుకని సరే ప్యాకెట్ అయితే మామూలుగా కాఫీకి తోడు పెడుతున్నానండి. పాలాయన నీళ్ళు పాలు పోస్తున్నారు, మా వారికి అస్సలు నీళ్ళు అది పెరుగంటే ఇష్టం ఉండదు. సరే పాల కుక్కర్లో అయితే పాలు పోసేసి మిగతా ఈ పనులన్నీ చేసుకుంటున్నానండి. అక్కడే ఉన్నా కూడా గిన్నెలో పాలు పెడితేనండి ఇటు తిరిగి పని చేసుకుంటుంటామా అటు పొంగిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా పాల కుక్కర్లో పెట్టుకుంటే టెన్షన్ లేకుండా పాలు పోసుకొని చక్కగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్, ఇది వచ్చేసి మనకి శనగలు అంటారు కదా, ఉప్పు శనగలు పొట్టువి, వాటిని సత్తు పౌడర్ అంటారనమాట. ఇది చాలా మంచి బెనిఫిట్స్ అండి హెల్త్కి, ఫైబరు ప్రోటీను అన్నీ ఉంటాయన్నమాట. చూసారా, విజిల్ అయితే వస్తుంది. నా పాటికి నేను పని చేసుకుంటున్నా. ఇద్దరు మేగడ కూడా లైట్గా ఫామ్ అవుతుంది, ఎక్కువ కాదు. వాళ్ళంతా వెన్న తీసిందే ఇస్తారు కదండి, ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది వెన్న? మనం కొనేది వెన్న తీసిన పాలు ఎక్కువ కొంటుంటాం కదా. సరే, బ్రెడ్ అయితే ఒక పక్క టోస్ట్ చేసుకుంటున్నానండి. ఈలోపు చిన్న చిన్న ముక్కలు ఆమ్లెట్కి ఒక సైడు, ఇవి సత్తు జావలోకి ఒక సైడు సన్న పీసెస్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడైతే సత్తు జావ ఎలా చేయాలో, శనగలు జావండి మంచిది అసలు హెల్త్కి. ఉప్పు శనగలు దొరికితే మీకు బాగా గ్రైండ్ చేసేసుకోండి, కొంచెం సాల్ట్ వేసి అది స్టోర్ చేసుకుంటే మనకు వన్ ఇయర్ టూ ఇయర్స్ అయినా ఉంటుంది, ఏం కాదండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయటైనా. ఇందులో అయితే ఒక పిడికెడు రెండు గ్లాసుల్లో ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. ఫస్ట్ మీకు ఇష్టం ఉంటే ఆనియన్ వేసుకోండి, లేదంటే లేదు. పచ్చిమిర్చి ముక్కలండి, ఉత్తదైనా తాగొచ్చు, బెల్లం కలుపుకొని షుగర్ కలుపుకొని కూడా తాగుతారు. బట్ నేను హాట్ ఇష్టమండి మాకు. ఇది బ్లాక్ సాల్ట్ అండి, పించ్ ఆఫ్ బ్లాక్ సాల్ట్, అందులో కొంచెం ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం. ఆల్రెడీ మనం శనగల పౌడర్లో సాల్ట్ ఉంది కాబట్టి అక్కర్లేదు. చాట్ మసాలా అది కూడా మనకి టేస్ట్ కోసం అండి, లైట్గా అంతే. చూసారా, ఇది ఇలాగా ఫుల్గా వాటర్ పోసుకోవాలండి. గ్లాసు ఫుల్ అయ్యే వరకు బాగా బీట్ చేసుకోవాలి ఆ పౌడరు. వేడి నీళ్ళు అయితే కొంచెం ఉండలు ఫామ్ అవుతాయండి. చన్నీళ్ళే కాబట్టి ఇలా ఉంటుంది. కూల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటరే వేసాను. ఇలా స్పూన్ తోటి అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి పుదీనా ఇష్టం అనుకోండి, మీకు ఫ్లేవర్ పుదీనా యాడ్ చేసుకోండి. లేదు ఇలా కొత్తిమీర, నేనైతే కొత్తిమీర యాడ్ చేశానండి, ఎవరిష్టం వాళ్ళది. ఇలా అయిపోయిందండి. ఇది ఇది తాగేసి బ్రెడ్ ఆమ్లెట్ అండి ఈరోజు. నేనైతే ఈరోజు ఎగ్ తినను, ఇంకా మా వారికి ఇచ్చేసి నేనైతే సో ఇవి సత్తు జావ తాగుతాను. ఆ తర్వాత వచ్చి ఈ బ్రెడ్ ఇలాగ బ్రౌన్ బ్రెడ్డే వాడతామండి మేము. ఇంకా సరే ఇలా బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఆయనకి వేసి ఇచ్చేస్తున్నానండి. ఇలా ఇది ఈజీగా అయిపోతుందండి. ఎప్పుడైనా మనం దోశ, ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ లేకపోతే పిండులు ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటే అది కూడా మనం ఎక్స్పైరీ డేట్ చూసుకొని వాడుకోవాలండి. అది తీసుకొచ్చుకుంటే వన్ వీక్ లోపే మనకి కంప్లీట్ చేసేసుకోవాలి. ఇలా అయితే సత్తుజావా అండ్ బ్రెడ్ ఆమ్లెట్ అండి రెడీ అయిపోయింది. ఏం లేదు, బ్రెడ్ ఆమ్లెట్ పైన కొంచెం ఉప్పు కారం ఆనియన్ చల్లేసి ఆ బ్రెడ్ మధ్యలో పెట్టడమే. చాలా ఈజీ ప్రాసెస్. ట్రై చేయండి మీరు కూడా. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a nice day.